చేశానండి. మనకి నార్మల్ మీట్ కంటే ఈ మీట్ ఇంకా టేస్టీగా ఉండిద్ది కదా,
అవును.
మంచిది కూడా హెల్త్కి.
ఇంకా మనం ఇప్పుడు ఈ స్టేజ్లో కారం వేసుకుందాము. ఈ విధంగా బాగా
టేస్ట్ చేసి నేను రివ్యూ చెప్తాను అనమాట. ఎప్పుడు నేను చేస్తే ఇంట్లో. హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. So ఈరోజు అయితే ఒక స్పెషల్ డిష్ నేను చేయట్లేదు, మా వారు చేస్తున్నారు. మా వారి ఫ్రెండ్ సౌదీ నుంచి వచ్చారనమాట. సో తన కోసము ఒక స్పెషల్ డిష్ అయితే చేస్తున్నారు. ఇది కొంచెం మీకు ఆడ్గా అనిపించవచ్చు, బట్ అందరం తినేదే బీఫ్ కర్రీ అన్నమాట. బీఫ్ కర్రీ కదా, ఫ్రై, బీఫ్ ఫ్రై చేస్తున్నారంట. సో నేను మామూలుగా బీఫ్ కర్రీ కానీ అంటే తెచ్చినప్పుడు నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వనండి. సో మా వారే క్లీనింగ్ చేసుకోవడం కానీ, కట్ చేసుకోవడము, అలాగే కర్రీ ఫ్రై అవన్నీ చేస్తారు. ఫస్ట్ నుంచి నాకు అలవాటు లేదు, బట్ మా వారు ఫ్రై అయితే చాలా బాగా చేస్తారు. సో చిన్న చిన్నగా ఫ్రై తినడం మటుకు అలవాటు చేసుకున్నాను. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది మా వారు చూపిస్తారు, ఎలా చేయాలి ఏంటని తనే చేస్తారు, నేను షూట్ చేస్తాను. సో ఈ వీడియోలో మా హస్బెండ్ని చూపించబోతున్నాను, తను ఎలా వంట చేస్తారనేది. సో రండి, ఏం చేస్తున్నావు?
అంటే బీఫ్ ఫ్రై కోసం బీఫ్ తెచ్చాను.
సో ఇవి మనకి పెద్ద పీసెస్ ఇస్తారు కదా, మనం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మినిమం కట్ చేసి ఇస్తారు. ఇది మనం మామూలు కట్ చేసుకుందాం.
నైఫ్ కూడా చాలా షార్ప్గా ఉంది, మంచిగా కట్ అవుతుంది.
ఈ సైజు కట్ చేసుకుంటే బీఫ్ బాగుంటుంది. మనం కుక్కర్లో పెట్టుకుని డైరెక్ట్ ఫ్రై చేసుకోవచ్చు.
ఓకే, ఇవి మనం ఫ్రై చేసిన తర్వాత ఇంకా షింక్ అవుతాయి, కొంచెం దగ్గరగా అవుతాయి కదా ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి.
ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. సడన్గా రాత్రి అనిల్ ఫోన్ చేశాడు, అంటే బాబుగా బీఫ్ ఫ్రై చేసి పెట్టు బాగుంటుంది అంటే, ఇంకా నేను వాడి కోసం మార్నింగే లేచి వెళ్ళి ఇంకా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. వాడు 3 మంత్స్కి ఒకసారి సౌదీ నుంచి వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు ఏదో ఒకటి తెస్తూ ఉంటాడు నా కోసం.
ఓకే,
అందుకని వాడు అడిగాడు కాబట్టి ఈరోజు ఫ్రై చేయటం జరుగుతుంది. డైరెక్ట్గా కటింగ్ చూపిద్దాం. కొన్ని కొన్ని ముక్కలు ఉంటాయి, ఇవి త్వరగా ఉడుకుతాయి ఇవి. సో అవి కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి.
మనకి తినేటప్పుడు నేను ఒక డిఫరెన్స్ అబ్జర్వ్ చేశానండి. మనకి నార్మల్ మీట్ కంటే ఈ మీట్ ఇంకా టేస్టీగా ఉండిద్ది కదా,
అవును,
మంచిది కూడా హెల్త్కి. బట్ ఏదైనా మనం తక్కువే తీసుకోవాలి క్వాంటిటీ, ఎప్పుడైనా తినొచ్చు.
యాక్చువల్గా ఇది మా బాబంకుల దగ్గర నేర్చుకున్నా ఫ్రై. మా డాడీ వాళ్ళ తమ్ముడు, ఆయన అసలు ఏ నాన్ వెజ్ తినడు, పప్పు తప్ప. ఆయన ఓన్లీ తినేది బీఫ్, అది కూడా బీఫ్ ఫ్రై మాత్రమే. ఫ్రై మాత్రమే, కర్రీ కూడా తినడు. బాగా ఫ్రై చేసుకుంటాడు, తింటాడు. ఆయన దగ్గర ఫస్ట్ టైం ఫ్రై తిన్నాను, అప్పటి నుంచి నేను కూడా బీఫ్ తినడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం బీఫ్ ముక్కలు కట్ చేసుకున్నాము. ఈ విధంగా సైజ్ చిన్నవి అన్నమాట. చూడండి, ఇవి మనం మళ్ళీ ఒక్కసారి వాష్ చేసుకుందాము. ఏ మీట్ అయినా సరే మనం చక్కగా వాష్ చేసుకుంటే చాలా మంచిగా కుక్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న వాటరు దీంట్లో చాలా ఇంకిపోవాలండి, ఫ్రైకి వాటర్ ఉండకూడదు ఎక్కువ మీట్లో. సో ఇలా జల్లెడలో పెట్టేసుకుని మీట్ ఒక 10 నిమిషాలు దీంట్లో ఇలా పెట్టేసుకుంటే వాటర్ అంతా పోతాయి. దీంట్లో ఉండకు కూడా ఒక్కసారి కడుక్కుందాం. నేను ఎక్కువ పిచ్చికిస్త బావి వంటలు చూస్తూ ఉంటానండి. పిచ్చికిస్త బావి కూడా ఎప్పుడైనా బీఫ్ ఫ్రై చేసి పెడితే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అతను పక్క హోటల్స్కి వెళ్ళి క్రాక్ చేసి వీడియోలు చేసి పెట్టడం చాలా బాగుంటుంది. నేను అతను వీడియోలు చూస్తూ కొన్ని వంటలు అయితే నేర్చుకున్నానండి. దాంట్లో సత్యబాబు బిర్యానీ ఒకటి, అలాగే కరివేపాకు కోడి ఫ్రై ఒకటి, ఇంకోటి బాబాయ్ కూడా. బాబాయ్ తెలుసు కదండి మీకు, ఫుడ్ అండ్ ఫామ్ వీడియోస్. ఆయన కూడా బాగా వంటలు చేస్తూ ఉంటాడు. కోవిడ్ నుంచి స్టార్ట్ చేశాడు, అప్పటి నుంచి ఫాలో అవుతున్నాము. యూట్యూబ్ ఎంతమందికి ఇష్టము, యూట్యూబ్లో ఎంతమంది యూట్యూబ్ వీడియోలు ఫాలో అవుతూ ఉంటారు. నాన్వేషణ, ఉమా తెలుగు ట్రావెలరు, రవి తెలుగు ట్రావెలరు, చాలామంది ఉన్నారండి తెలుగు యాత్రిలా. వీళ్ళందరూ వీడియోస్ మేమైతే మా ఫ్యామిలీ అంతా ఫాలో అవుతూ ఉంటాము. ఆ తర్వాతే వచ్చింది ఇన్స్పిరేషన్ వీడియోలు తీయాలని మా ఆవిడికి. మా పాప తీసేది వీడియోలు, పెద్దదయ్యి సిగ్గుపడి వీడియోలు తీయటం ఆపేసింది. సో ఇప్పుడు మా ఆవిడ స్టార్ట్ చేసింది, ఇప్పుడు నాకు కూడా స్టార్ట్ అవుతుంది, అంటించింది అనమాట.
అనిపించాను.
సరేనా?
ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక 4-5 టేబుల్ స్పూన్స్. దీంట్లో మనం 2 యాలకులు, కొన్ని ఒక 4 లవంగా, చెక్క 1 ఇంచు, మిరియాలు 4, జీరా. ఇలా ఇవి కొంచెం ఎక్కువ మాడకుండా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. టైంలో ఉన్నప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి ఒక స్పూను, ఈ స్పూన్ ఒక స్పూన్ వేసాను. దీన్ని కూడా బాగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇంకా మనకి ఫ్రై అయ్యింది అల్లం వెల్లుల్లి పేస్ట్ తెలిసిపోతుంది, ఆ స్మెల్ కూడా మారిపోతుంది అనమాట.
అడుగు బాగా ఇదిగోండి ఇలా
పచ్చి స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుంది.
ఇలా. ఈ టైంలో మనము కడిగి పెట్టుకున్న బీఫ్ వాటర్ అన్నీ పోయినాయి చూడండి, వాటర్ లేవు. ఇవి చక్కగా మనం దీంట్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనం ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. దీంట్లో నుంచి వచ్చే వాటర్తోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాము, ఒక 2 స్పూన్లు ఉప్పు. ముక్కకు బాగా ఉప్పు పడితే ఫ్రైకి చాలా బాగుంటుందండి, అందుకని ఒక 2 స్పూన్లు అయితే పడుతుంది. చూడు ఝాన్సీ, పెద్ద మంట మీద మనం పెట్టెళ్ళాం కదా, కరెక్ట్గా 5 మినిట్స్ అయింది. 5 మినిట్స్కి ఇదిగో ఈ విధంగా మనకి వాటర్ వచ్చినాయి అన్నమాట దీంట్లో నుంచి. సో నీటికి కడుక్కున్నాం కాబట్టి పసుపు వేసి ఉప్పు వేసి పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి మూత పెట్టకుండా మనము పెద్ద మంట మీద ఫాస్ట్గా చేయాలంటే పెద్ద మంట మీద, చిన్నగా చేయాలంటే చిన్న మంట మీద. సో ఇప్పుడు నేను నీట్గా చేయాలనుకున్నా కాబట్టి ఇది సిమ్లో పెడుతున్నానండి. సో ఫ్రై ఎప్పుడు సిమ్లో చేసుకోవాలా, పెద్ద మంట మీద చేయకూడదు.
చిన్న మంట మీద ఇది ఎంతసేపు ఉడికించుకుంటే మూత తీసేసి అంత బాగా ఫ్రై అవుతుంది. ఈరోజు అనిల్కి ఇష్టమైన బీఫ్ ఫ్రై చేస్తున్నాను. ఝాన్సీకి కూడా ఇష్టం అండి.
మీకు?
నేను ఎక్కువ తిననండి నాన్ వెజ్. నాకు ఆకుకూరలు చక్కగా వెజిటేబుల్స్ అయితే ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి నేను ఎక్కువ ఇష్టపడతాను.
అవునా? అవునా? మామూలుగా అట్లా.
చికెన్ సండే చికెన్ తాగపోతే అలిగిద్దండి. మా అమ్మ కూడా అంతే, నాన్ వెజ్ సండే లేకపోతే మా నాన్న ఎలా తిట్టుకునిద్దో నన్ను కూడా అంతే. ఇంకా ఆ రోజు మాట్లాడదు. నాన్ వెజ్ కానీ ఉదయాన్నే ఫ్రిడ్జ్లో ఉందనుకో తెచ్చిపెట్టి 7-8 లోపు ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు. నాన్ వెజ్ కానీ లేదనుకో ఇక ఆ రోజు ఉంటుంది నాకు.
అంతే కదండి, సండే అంటే నాన్ వెజ్ కంపల్సరీగా. ముందు వీక్ డేస్ అన్ని తినినా కూడా సండే సండేనే, సండే స్పెషల్ ఉండాలి కంపల్సరీగా. ఆ లాజిక్ మర్చిపోతే ఎలాగా? తెచ్చి పెట్టాలి. లేడీస్ని కూల్ చేయాలంటే చికెన్ మటన్ అన్ని సండే రోజు తెచ్చి చక్కగా అక్కడ పెడితే వండి పెడతారు కదా, మీకోసమే కదా వండేది. ఒకసారి వంట ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. వంట ఎంతవరకు వచ్చింది?
ఇంతవరకు వచ్చింది.
ఓ, వాటర్ ఇంకిపోయినాయి, మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది.
ఇక్కడ నుంచి మనమేం గ్లాస్ వాటర్ కూడా పోయలే దీంట్లో, ఆ వాటర్తోనే ఫ్రై చేస్తున్నాము.
అవును.
ఇప్పుడు ఒకసారి ముక్క చూసుకుందాము. ఒకవేళ ఉడకలేదు అంటే ఖచ్చితంగా మనం వాటర్ పోసుకోవాలి. ఝాన్సీ చూడు, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది.
అవును.
సో మనం ఈ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనకు ముక్క ఉడికిందా ఉడకలేదా అనేది ఒక చిన్న
టెస్ట్.
ముక్కల్లో ఉన్నటువంటి పెద్ద ముక్క తీసుకుందాము. దాన్ని ఇట్లా ఫోర్క్ పెట్టి ఇలా గుచ్చితే లోపలికి వెళ్ళిందా లేదా అంటే ఇంకా వాటర్ కూడా పోయాల్సిన పనిలే, దీంట్లోనే ఫ్రై అవుతుంది. ఫ్రై ఎప్పుడు కొంచెం గట్టిగా ఉండాలండి, నవలాలి కాబట్టి, మరీ స్మూత్గా చికెన్ ముక్కలాగా కాకుండా. సో దీని నుంచి ఇప్పుడు ఫ్రై చేస్తే ఫ్రై అయిపోతుంది. ముక్క అయితే ఉడికింది. ఇంకా మనం ఇప్పుడు ఈ స్టేజ్లో కారం వేసుకుందాము. ఫస్ట్ 2 స్పూన్లు పచ్చికారము, 1 స్పూను మసాలా కారం అండి, కొంచెం ఉప్పు. ఫ్రైకి కొంచెం ఉప్పుగా ఉంటేనే, ఎక్కువ మరీ ఉప్పు ఉండకూడదండి. లైట్గా చూడండి బాగా కలిసిపోయింది కదా. ఇది బాగా ముక్కలకి కారము పట్టాలండి. ఇక్కడ నుంచి మనము పెద్ద మంట మీద పెట్టకూడదండి, చూడండి, ఈ విధంగా అడుగు అంటుకుంటుంది. ఇలా అడుగు అంటుకుంటున్నప్పుడే మనం ఇలా బాగా కలుపుకోవాలి. స్పెషల్ రెసిపీ అండి ఇది, ఇంట్లో చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం ఈ టైంలో కొంచెం ఇలా వేసుకోండి. తర్వాత ఇంకొక స్పూన్ లాస్ట్లో వేసుకుందాము. చూడండి, ఇప్పుడు లైట్గా మన మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టైంలోనే కరివేపాకు వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఎక్కువ పడుతుంది, గుప్పిడి పట్టుకున్నా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇది. దీన్ని కూడా మనం బాగా కలుపుకోవాలా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూను, ఇది ధనియాల పౌడర్ అండి, ఇంట్లో చేసింది. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేద్దాము, ఒక ఇంచ్ అండి ఇంత. ఇది ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ దాకా ఫ్రై అవుతుందండి. ఇప్పుడే మనకి బాగా ముక్క బాగా తినడానికి బాగుంటుంది. లాస్ట్లో దింపుకునేటప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవటమే. చూసారండి, మనం ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అంతా ముక్కకు పట్టేసింది. ఇక్కడ ఆయిల్ లేదు. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. Deep fry, beef fry. ఇదిగోండి ఫ్రై అయ్యింది. ఈ విధంగా బాగా అడుగు అంటుతుంది. సో దీన్ని బాగా తిప్పుకోవాలండి. ఈ విధంగా బాగా అడుగు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. అట్లాగే ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కరివేపాకు తీసి పెట్టుకున్నాం కదా, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర పైన జల్లేసేసుకొని ఒక్కసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం.
సో ఈవినింగ్ ఇలాగా చల్లటి గాలిలో మంచి వాతావరణంలో ఇప్పుడు మా ఆయన బీఫ్ ఫ్రై చేసి ఇచ్చారు. సో ఇప్పుడు టేస్ట్ చేసి నేను రివ్యూ చెప్తాను అనమాట. ఎప్పుడు నేను చేస్తే ఇంట్లో వాళ్ళు రివ్యూ చెప్తారు కదా, ఈరోజు రివర్స్ అయిపోయింది. సో మా ఆయన చేశారు, నేను చెప్తాను రివ్యూ.
బాగుంది. దీంతో పాటు కరివేపాకు కూడా తింటే చాలా బాగా వచ్చింది. అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.